హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో లైనింగ్ బ్లౌజ్ను స్టిచ్చింగ్ చేసుకుంటూ టైలరింగ్ చేసేవాళ్ళు బయట షాప్ అనేది పెట్టుకోవచ్చా లేదా ఇంట్లోనే స్టిచ్చింగ్ చేసుకోవచ్చా అనే దాని గురించి మనం మాట్లాడుకుందామండి. నేనైతే ఇంట్లోనే స్టిచ్చింగ్ చేస్తాను. నాకు ఇంట్లోనే జిగ్జాగ్ మిషన్ ఉంటుంది. ఈ మిషన్ అయితే నేను కొత్తగా తీసుకున్నాను. అలాగే హెమ్మింగ్కి వచ్చేసేసి బయట ఇస్తాను నేను. అయితే కొందరు ఏంటంటే నేను టైలరింగ్ నేర్చేసుకున్నాను అంతే, ఇంకా వెంటనే బొటిక్ స్టార్ట్ చేసేసేయాలి అనే ఆలోచనలో ఉంటారు కదా. ఆ ఆలోచనలో ఉన్న వాళ్ళకి నేను ఒక ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తున్నానండి. అదేంటంటే బొటిక్ మనం పెట్టాలి అంటే షాప్ చూసుకుంటాము. ఆ షాప్కి అనేది మనం ఒక ఐదు ఆరు నెలలు లేకపోతే వన్ ఇయర్ రెంట్ అనేది మనం ముందుగానే అడ్వాన్స్గా తీసేసుకుంటున్నారు. ఇప్పుడు చాలా చోట్ల అలాగే చేస్తున్నారు కదా, షాపు ఇవ్వడానికి ముందుగానే అడ్వాన్స్ తీసేసుకుంటున్నారు. ఎందుకనంటే వాళ్ళకి భయం అనమాట, ఏంది వీళ్ళు తొందరగా ఖాళీ చేసి వెళ్ళిపోతారేమో అని. అలా అడ్వాన్స్ ముందర తీసేసుకున్నారనుకోండి, వీళ్ళు కొంతకాలం పాటు స్టాండర్డ్గా మన రూమ్లో ఉంటారు అన్న ధైర్యంతో వాళ్ళు ఏం చేస్తారంటే అన్న అపోహ వాళ్ళకు ఉంటుందన్నమాట. అన్నీ ముందుగానే వన్ ఇయర్కి అలా ఆ రెంట్ అనేది తీసేసుకుంటారు. ఒకవేళ మనం రెంట్కి తీసుకుంటే, అదే ఇంట్లోగా మనకి ఓన్గా సెటర్లు కనుక ఉన్నట్లయితే నో ప్రాబ్లం అండి. ఓన్గా సెటర్లు కనుక ఇంట్లో మనకి ఒకవేళ మీకు సొంత ఇల్లు ఉండి సెటర్లు కనుక ఉన్నట్లయితే నో ప్రాబ్లం, చక్కగా మనమైతే సొంత ఇంటి దాంట్లోనే పెట్టేసుకోవచ్చు షాపు. అలా కాకుండా కంపల్సరీగా మనం రెంట్కి తీసి పెట్టుకోవాలి అంటే చాలా కష్టం అండి. ఎందు ఎలాగంటే ఇప్పుడు మనం బొటిక్ స్టార్ట్ చేస్తున్నామంటే దానికి సంబంధించినవన్నీ ఇప్పుడు మన దగ్గర ఒక మిషనే ఉంటుంది, మనం రెండు మూడు మిషన్లు పెట్టుకోవాలి. జిగ్జాగ్ మిషన్లు ఒక ఒకటో ఒకటి పెట్టుకోవాలి, అంటే స్టిచ్చింగ్ చేసే వాళ్ళని మాట్లాడుకోవాలి. అలాగే లైనింగ్కి సంబంధించినవి ప్లస్ తర్వాత ఫాల్స్కి, అలాగే దారబంతులకి, ఇట్లా ఈ విధమైన మెటీరియల్స్ అన్నీ కూడా మనం ఆ బొటిక్లో సమకూర్చుకోవాలి. ఆ విధంగా సమకూర్చుకున్నట్లయితేనే మనకి అది ఎక్కువ రన్ అవటానికి అవకాశం ఉంటుందండి. అలా కాకుండా మనమే స్టిచ్చింగ్ చేసుకుంటూ బొటిక్ స్టార్ట్ చేసేసి మనమే స్టిచ్చింగ్ చేసుకుని ఇంకా మనమే అన్నీ షాప్లో అన్నీ చూసుకుంటూ ఉంటుంటే చాలా కష్టమైపోద్దండి. కంపల్సరీగా బొటిక్ రన్ చేసేవాళ్ళు ఇద్దరు ముగ్గురు టైలర్స్ని కంపల్సరీగా పెట్టుకోవాలి. అలా పెట్టుకోకుండా ఇంకా మనమే దాంట్లో ఉండడం మాత్రం అసాధ్యం. అది డెవలప్ అనేది అవ్వదనమాట. మనం వెళ్ళి చూసుకోవడము అంతా మన మీదే ఉంటుంది కదా. అదైతే షాపుగా అయితే అది మాత్రం రన్ అవ్వదండి. అట్లా అన్నీ మనమే చూసుకునేటట్లయితే. అదే ఇంట్లో పెట్టుకున్నాం అనుకోండి, మనమే చూసుకోవచ్చు చక్కగా, మనకి పని అయిపోతుంది. పని అయిపోయిన వెంటనే స్టిచ్చింగ్ చేసేసుకుంటాము. లేకపోతే నైట్ అనేది నైట్ కొంచెం ఒక టైం ఎక్కువైనా సరే ఇంట్లోనే స్టిచ్చింగ్ చేసుకుంటాము. అలాగే కొంచెం లేట్ అయినా లేట్ నైట్ అయినా సరే ఇంట్లోనే టైలరింగ్ మిషన్ ఉంటుంది కాబట్టి మనం ఇంట్లోనే స్టిచ్చింగ్ చేసుకుంటాము. కావాలంటే బయటికి అనేది హెమ్మింగ్ చేయడానికి ఇస్తాం. ఎందుకని నేను చెప్తున్నానంటే అండి, నేను ఇది నేను ఒక షాపులో అయితే చూశాను. ఆ షాపులో ముగ్గురు టైలర్స్, అంటే ముగ్గురు ముగ్గురు పెట్టారండి ఒకే షాపులో. టైలరింగ్ షాపే అది కూడా. ముగ్గురు పెట్టారు అదే షాపులో టైలరింగ్ పెట్టారు. ముగ్గురు కూడా ఇప్పుడు తీసేశారు. ఫస్ట్ ఒకళ్ళు పెట్టారు. ఆమె కూడా నాకు అంటే డైరెక్ట్గా పరిచయం లేదు, కానీ జస్ట్ అలా చూస్తాను, అట్లా ఆ సైడ్కి వెళ్ళినప్పుడు అలా చూసినప్పుడు అడిగేదాన్ని అనమాట. అంటే నేను ఇంట్లో టైలరింగ్ చేస్తున్నాను కదా, ఆమె షాప్ పెట్టింది కదా, అసలు ఎలా ఉందో కనుక్కుందామని చెప్పేసేసి ఒకసారి అడిగాను. ఎలా ఉందండి ఇక్కడ వర్క్ అని చెప్పేసి అడిగినప్పుడు, అలాగే ఉందండి, అంతగా ఏమీ లేదు అని చెప్పేసి అంది. ఆమె ఏం చేసింది, ఇంకా ఇద్దరు ముగ్గురిని వర్కర్లను పెట్టుకుంది. కటింగ్ మాత్రం ఆమె చేసేది, కటింగ్ చేసేది, ఇంకా మిగిలిన కుట్టడానికి ఇద్దరు ముగ్గురిని అలా పెట్టుకుంది. ఆ తర్వాత ఇంకా ఆమె దాన్ని మెయింటెనెన్స్ చేయలేక ఆ షాప్ అనేది తీసేసింది. ఆ తర్వాత అక్కడ తెలిసిన వాళ్ళు అన్నారు, షాప్ ఆమె ఇక ఇంటికి పెట్టి తీసుకెళ్ళిపోయింది, మిషన్స్ అన్నీ కూడా ఇంట్లోనే స్టిచ్చింగ్ చేసుకుంటుందంట అని చెప్పారు. ఆ తర్వాత ఇంకొకళ్ళు పెట్టారు టైలరింగ్ షాప్. తనకైతే అసలు టైలరింగ్లో వానమాలే రావన్నమాట. టైలరింగ్లో ఏమీ రావు, బేసిక్స్ కూడా తెలియదు. తెలియకుండా షాప్ పెట్టేసింది. పెట్టిన తర్వాత ఏమైందంటే, ఆమె ఎలా పెట్టింది, వర్కర్ని కటింగ్ మాస్టర్ మాట్లాడుకుంది, అలాగే స్టిచ్చింగ్ చేసేవారిని మాట్లాడుకుంది. ఆమె ఓన్లీ ఏంటంటే ఫ్రెండ్ సర్కిల్ ద్వారా లేకపోతే తన బంధువుల ద్వారా ఓన్లీ కస్టమర్స్ని మాత్రమే గ్యాదర్ చేయగలిగింది. అలా కొంతకాలం ఆమె కూడా రన్ చేసింది ఆ టైలర్ షాప్ని, ఆ టైలరింగ్ షాప్ని రన్ చేసింది. అలా రన్ చేసిన తర్వాత ఇంక తనకి బడ్జెట్కి అందట్లేదంట. ఇక ఆ షాప్కి రెంట్కి కానీ అలా కట్టుకోవడానికి తనకి కూడా వల్ల అవటల్లా. తను కూడా ఆ షాప్ తీసేసింది. షాప్ తీసేసిన తర్వాత ఇక నాకు బాగా క్లోజ్ ఫ్రెండ్ అనమాట.
కొంచెం బాగుంటుంది మా నాతో. తనేం చేసింది, తను కూడా తను నేను బొటిక్ షాపు పెట్టుకోవాలన్న ఉద్దేశంతో తనేం చేసిందంటే తను కూడా షాప్ పెట్టింది. తను ఎలా పెట్టిందంటే అంతకుముందు ఉన్న వాళ్ళు ఉన్నారు కదా కటింగ్ మాస్టర్స్, టైలరింగ్ చేసే వాళ్ళని, వాళ్ళకి ఫోన్ కాంటాక్ట్ అయిందనమాట. వాళ్ళకి ఫోన్ కాంటాక్ట్ అయ్యి ఇక నే నేను ఇట్లా షాప్ పెట్టుకుంటాను, మీరు కటింగ్ చేస్తారని చెప్పేసి మాట్లాడుకున్నట్టుంది. అయితే తనకి కూడా కటింగ్ రాదు, తను ఓన్లీ హెమ్మింగ్ చేసేది. నేను కూడా అప్పుడప్పుడు హెమ్మింగ్కి తనకి పంపించేదాన్ని. ఇంకా తను షాప్ పెట్టుకున్న కాడ నుంచి నేను ఇంకా అతనికి ఇంక పంపించట్లేదు. ఆ తర్వాత ఇక ఏం చేసిందంటే షాప్ అలా రన్ చేసింది. ఏంటి షాప్ తీసుకున్నారంట కదా అని అడిగినప్పుడు, అవును షాప్ తీసుకున్నాను, ఇట్లా అంతకుముందు ఉన్నారు కదా టైలరింగ్ చే అదే టైలరింగ్ మాస్టర్, ఇంకా కటింగ్ మాస్టరు, ఇంకా టైలరింగ్ చేసేవాళ్ళు అంతకుముందు షాపు వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని కాంటాక్ట్ అయితే సరేనన్నారు, వాళ్ళు అన్నారు కదా అని చెప్పేసేసి నేను తీసుకున్నాను అని చెప్పింది. ఆమె తీసుకున్న తర్వాత వన్ ఇయర్ ఒకవేళ టూ ఇయర్స్ రన్ చేసింది. రన్ చేసిన తర్వాత ఇంకా మొన్న ఒకసారి కనిపించింది. కనిపించినప్పుడు షాప్ ఎలా ఉంది, బాగా రన్ అవుతుందా అని అడిగితే ఇంకా తను చెప్పింది అనమాట, నాకు షాపు తీసేసానండి, ఇంకా నాది ఎక్కువ నా డబ్బులే ఇంకా ఎక్కువ పెట్టాల్సి వస్తుంది, ఆ విధంగా ఉంది షాపు. ఇంకా రెంట్ వచ్చేసేసి వన్ ఇయర్కి మళ్ళీ థౌజండ్ అలా పెంచుతున్నారు. ఈ విధంగా పెంచుకుంటూ పోతే ఇంకా నేను రెంట్ కట్టలేక షాప్ క్లోజ్ చేసేసాను. ఇంట్లోకే వాళ్ళని ఇంటి ఇంటి దగ్గరికే వచ్చి కటింగ్ చేసి వెళ్తానన్నారు అని చెప్పింది. చూడండి, ఈ విధంగా మనం టైలరింగ్ కనుక వచ్చేసింది అనుకేసుకుని షాప్ కనుక పెట్టేసుకుంటే ఈ విధమైన ఇబ్బందులు పడాల్సి వస్తుందండి. మీరే చెప్పండి, ఒకవేళ మనకి మొత్తం వచ్చు పర్ఫెక్ట్గా కుట్టడం కుట్టడం వచ్చు అనుకుంటే మీ ఇంట్లోనే స్టార్ట్ చేసేసుకోండి. స్టార్ట్ చేసుకుంటే నిదానంగా వాళ్ళే వస్తారు. కస్టమర్స్ అనేది ఒకళ్ళంతటికి వాళ్ళు, వాళ్ళంతటికి వాళ్ళు, మన మన ద్వారా ఏమీ పా పాపులర్ రావాల్సిన పని లేదండి. ఒక మనం బాగా మంచిగా కుడుతున్నామంటే కస్టమరు ఇంకొకళ్ళ దగ్గర చెప్తారనమాట, నేను పలానా దగ్గర కుట్టించుకుంటున్నాను, మంచిగా కుడుతున్నారు అని చెప్పేసి. ఆ విధంగా మనం గ్రోత్ అనేది టైలరింగ్లో పెంచుకోవచ్చండి. అంతేగాని మనం ఇక నేను టైలరింగ్ నేర్చేసుకున్నాం కదా అని బొటిక్ కనుక స్టార్ట్ చేసేసుకున్నట్టయితే చాలా ఇబ్బందులు పడతారండి. ఎందుకనంటే మనకి మన చేతి కింద అనేది ఇంకా ఇద్దరు ముగ్గురిని పెట్టుకోవాలి. అదే మన సొంతోళ్ళు అయితే పర్లేదు, మన సొంతోళ్ళు అనేది ఎవరు ఉండరు కదా.
హస్బెండ్స్ అంటే జాబ్కి వెళ్ళిపోతారు. ఇంకా లేడీస్ ఇంట్లో కూర్చుని టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు కంపల్సరీగా మీరు ఇంట్లో షాప్ అనేది పెట్టేసుకోండి నిరభ్యంతరంగా. ఇంట్లో కనుక ఒక జిగ్జాగ్ మిషన్ తెచ్చుకోండి. జిగ్జాగ్ మిషన్తో ముందర స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసిన తర్వాత జిగ్జాగ్కి టైలరింగ్కి సంబంధం ఏమీ లేదండి. జిగ్జాగ్ మిషన్ అలవాటు చేసుకున్న తర్వాత నిదానంగా ఆ ఫోన్ ఉంటుంది కదా మన దగ్గర ఎలాగో, ఆ ఫోన్లో చూసేసి చక్కగా టైలరింగ్ నేర్చేసుకోండి. మనం బయట నేర్చుకున్న దానికన్నా ఫోన్లో చాలా టిప్స్తో సహా అన్నీ కూడా చెప్తారు కదా. నా ఛానల్ అనే కాదు, చాలామంది కొత్త కొత్త పెద్దవాళ్ళు ఉన్నారు కదా, పెద్ద పెద్ద ఛానల్స్ అన్నీ ఉన్నాయి. వాళ్ళ ఛానల్లో చూసి చక్కగా ఫాలో అయ్యి ఇంట్లోనే మీరు చక్కగా టైలరింగ్ షాప్ అనేది పెట్టేసుకోవచ్చండి. నిజంగా మన ఇంట్లో మనం ఉన్నాం, ఎక్కువ హస్బెండ్ ఏమో డ్యూటీకి వెళ్ళిపోతారు, పిల్లలేమో స్కూల్కి వెళ్ళిపోతారు. ఇంకా మనం సాయంత్రం వరకు ఆ ఇంట్లో ఇంకా మనకే కదా ఇల్లంతా సొంతం, ఇంకా వేరే షాప్ ఎందుకండి. చక్కగా ఇంట్లో కుట్టేసుకుంటూ ఇంట్లో పెట్టేసుకుని షాపు చక్కగా అనేది రన్ చేసేయచ్చు అండి. ఈ విధంగా అయితే నేనైతే నేను ఎప్పటి నుంచో నేను ఇంట్లోనే స్టార్ట్ చేశాను. జిగ్జాగ్ నేనే చేసేసుకుంటానండి. అంతకుముందు వేరే వాళ్ళకి ఇచ్చేదాన్ని శారీస్. ఇంకా ఆ తర్వాత ఇద్దరు ఇద్దరికి ఇచ్చానండి. ప్రతిసారి కూడా నేనే వెళ్ళి తెచ్చుకోవాల్సి వచ్చేదనమాట. వాళ్ళు జిగ్జాగ్ చేశారా అని ఫోన్ చేసి అట్లా ప్రతిసారి మనమే వెళ్ళి తెచ్చుకోవడం చాలా నాకు ఇబ్బంది అయిపోయి ఇంక నేనేం చేశానంటే, నా దగ్గర ఆల్రెడీ ఇంకొక నార్మల్ మిషన్ ఉండేది. ఆ నార్మల్ మిషన్ హెడ్ తీసేసేసి పక్కన పెట్టేసేసి జిగ్జాగ్కి హెడ్ అనే నేను ఒక్కటే జిగ్జాగ్ హెడ్ ఒకటే తీసుకున్నానండి. జిగ్జాగ్ హెడ్ వచ్చేసి సిక్స్ థౌజండ్ అయ్యింది నేను కొన్నప్పుడు. నేను కొని ఫోర్ ఫైవ్ ఇయర్స్ పైన అవుతుంది. ఆ విధంగా నేనైతే ముందల ఉషా ఉషా మిషన్ కొనకముందు సింగర్ మిషన్ వాడేదాన్ని, నార్మల్ మిషను. ఆ నార్మల్ మిషన్తో పాటు ఇప్పుడు జి ఆ తర్వాత జిగ్జాగ్ మిషన్ తీసుకున్నాను అనమాట. ఆ తర్వాత నిదానంగా నాకు ఇంకా వర్క్ ఎక్కువైపోతుంది చెప్ ఎక్కువైపోతుంది. ఆ సింగర్ మిషన్ మీద నాకు అంతగా వర్క్ అనేది రన్ అవ్వట్లేదు, ఒకటే శబ్ శబ్దం వచ్చేస్తుందండి. నైట్ కుట్టడానికి కూడా అంత బాగా శబ్ శబ్దం వచ్చేస్తుంటే ఇక నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అనమాట ఆయిల్ మిషన్ తీసుకోవాలి అని. ఆయిల్ మిషన్ తీసుకోవాలన్న కల అయితే నాది నెరవేరింది. ఉషా మిషన్ తీసుకున్నాను. మిషన్ అయితే చాలా బాగుంది. మీరు కూడా బడ్జెట్ ఉంటే ఈ మిషన్తో స్టార్ట్ చేసుకోండి. లేదు అనుకుంటే చక్కగా సింగర్ మిషన్లోనే లేదా ఉషా మిషన్ చిన్న మిషన్లోనే ఉన్నాయి, టెన్ థౌజండ్ మిషన్స్ కూడా ఉన్నాయి. ఆ మిషన్స్లో కూడా ఆ మిషన్ కూడా చాలా బాగుంటుందండి టెన్ థౌజండ్లో. అది కూడా చాలా స్మూత్గా ఉంటాయి. ఎక్కువ జెంట్స్ టైలర్స్ వాడుతున్నారు కదా, చాలా బాగుంటున్నాయి, నేను చూశాను అవి.
ఈ విధంగా అయితే మీరు టైలరింగ్ షాపు ఇంట్లోనే చక్కగా రన్ చేసేసుకుంటూ చిన్న బోర్డు ఒకటి పెట్టుకోండి, టైలరింగ్ చేయబడును అని. నిదానంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి డెవలప్ చేసుకోండి. ఆ విధంగా మనం ఇంట్లో ఉంటూ చక్కగా టైలరింగ్ నేర్చేసుకుని హ్యాపీగా డబ్బులు సంపాదించేయచ్చండి. మనం ఇంట్లో కుట్టుకుంటే ఇంకా మనం అద్దె కట్టాల్సిన అవసరం లేదు. రోజుకి రెండు మూడు కుట్టుకున్నా హ్యాపీగా ఉండొచ్చు, ఎటువంటి టెన్షన్ ఉండదు. బొటిక్ పెట్టేసుకున్న కాడ నుంచి, టైలరింగ్ షాప్ పెట్టుకున్న కాడ నుంచి టయానికి వెళ్ళిపోవాలి, మళ్ళీ ఇంటికి రావాలి, వంట చేసుకోవాలి, ఇవన్నీ చేయాలి లేడీస్. ఇక అటు ఇటు మనకి ఉరకటానికే సరిపోతుందన్నమాట టైం. అదే కాకుండా మనం ఇంట్లోనే పెట్టుకున్నట్లయితే మనకు అవసరం వచ్చిన టైంలో వంట చేసుకోవచ్చు. ఉదయాన్నే అసలు యాక్చువల్గా అయితే ఉదయాన్నే పిల్లలకి క్యారేజీలు అవి కట్టేస్తాం కాబట్టి వంటలు ఉదయం పూట ఎక్కువ అయిపోతాయి కదా. ఇంకా అలా మనకి ఖాళీ అయిపోయిన టైంలో ఫ్రీగా ఉన్నప్పుడు చక్కగా మిషన్ దగ్గరికి వచ్చేయచ్చు. చూడండి, ఈ విధంగా మాట్లాడుకుంటేనే లైనింగ్ బ్లౌజ్ అయితే మొత్తం కూడా కంప్లీట్ అయిపోయిందండి. టైలరింగ్కి సంబంధించిన మీకు ఏదైనా డౌట్లు ఉన్నట్లయితే కంపల్సరీగా నాకు కామెంట్ చేయండి. ప్రతిదీ కూడా మీ కామెంట్కి నేను ప్రతిదీ కూడా వీడియో పెడతానండి. టైలరింగ్లో ఇంకా బేసిక్ నుంచి అసలు చెప్పాలనుకుంటున్నాను, టైలరింగ్ క్లాసులు కూడా స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. అంటే బేసిక్ మడతలు ఏ విధంగా తెలియాలి తెలియాలో ముందుగా తెలియాలండి. ప్రతి ఒక్కరూ కూడా బ్లౌజ్తోనే స్టార్ట్ చేస్తున్నారు, ఎక్కువ బ్లౌజులే చూస్తున్నారు. మనం ఫస్ట్ నుంచి కూడా మొత్తము తెలుసుకుంటే అసలు ఫండమెంటల్ అంటే అసలు టైలరింగ్లో బేసిక్స్ ఏంటి అన్నవి కూడా మనకు తెలియాలి కదా. మనకి ఫస్ట్ బేసిక్స్ అన్నీ కూడా మడతల మీద ఆధారపడి ఉంటుంది. ఆ మడతలు వచ్చేస్తే మనకి పంజాబ్ డ్రెస్సులు కానీ బాడీ పార్ట్స్ ఏ విధంగా కట్ చేయాలో చాలా ఈజీగా అర్థమవుతుందండి మనకి. మీరు కనుక కంపల్సరీగా నాకు కామెంట్ చేయండి, మీకు ఏ వీడియో అవసరమైనా స్టిచ్చింగ్ మీరు కామెంట్ చేసినట్లయితే కంపల్సరీగా వీడియో అనేది పెడతానండి. వీడియో పెట్టడం చాలా లేట్ అయిపోతుంది, ఎందుకనంటే నాకు కూడా చాలా వర్క్ ఉంటుందండి. అసలు మా నేను ఒకసారి నా టైలరింగ్ చూపి రూమ్ చూపిస్తాను, ఏ విధంగా ఉంటుందో, నాకు వర్క్ ఏ విధంగా ఉందో మొత్తము కూడా చూపిస్తానండి. ఇంకా వర్క్ ఎక్కువ ఉండటంలో నేను ఇంకా ఎక్కువ వీడియోలు అనేది లాంగ్ వీడియోలు అనేది ఎక్కువ పెట్టలేకపోతున్నాను. చూడండి, నేనే నేను వీడియో తీసినాక నేనే మొత్తం కూడా అప్లోడ్ చేయడం కానీ అవన్నీ కూడా నేనే చేయాలి. దాన్ని మొత్తం కూడా ఎడిటింగ్ అంతా కూడా నేనే చేయాలి. అలా చేయడంలో నాకు ఎక్కువ టైం అనేది అయిపోతుంది. టైం అవడంలో ఇంకా ఎక్కువ బ్లౌజులు ఇవ్వడానికి కష్టమైపోతుంది. అందుకని ముందుగా బ్లౌజులు ఇవ్వడానికి చూస్తున్నానండి. వాళ్ళ వాళ్ళకి ఇచ్చేసేయాలి కదా, ఇస్తానన్న టయానికి ఇచ్చేసినట్లయితే కస్టమర్కి హ్యాపీ, మనము హ్యాపీగా ఉంటాము. అందుకని చెప్పేసేసి నేను ఎక్కువగా వీడియోలు అనేది పెట్టడం లేదు. కంపల్సరీగా మీరు కామెంట్ చేయండి, మీ కామెంట్ తగిన వీడియో నేను అనేది అప్లోడ్ చేస్తాను. చూడండి, ఈ విధంగా అయితే బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ప్రతిదీ కూడా టైలరింగ్కి సంబంధించిన ప్రతిదీ కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తానండి.
మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్లో ఆన్లో ఉంచినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుందండి. Thank you, thank you so much అండి. Thank you for watching. Comment చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో, నేను చెప్పిన ఈ మాటలు అంటే బొట్టికి పెట్టుకోవాలా వద్దా అన్న ఆలోచన ఉన్న వాళ్ళు ఈ వీడియో చూసినాక ఏ విధంగా అనుకుంటున్నారో కంపల్సరీగా నాకైతే కామెంట్ చేయండి. ఈ వీడియో ఎక్కడి వరకు వెళ్ళిందో మీ ఊరు పేరుతో సహా మెన్షన్ చేయండి. నాకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది కదా, చాలా దూరం నుంచి కూడా నా వీడియోస్ చూస్తున్నారని. కంపల్సరీగా కామెంట్ చేసేవాళ్ళు మీ ఊరు పేరుతో కూడా కామెంట్ చేసినట్లయితే I'm so happy అండి. Thank you, thank you so much అండి.